నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. భక్తాభీష్ట వరదాయకునిగా, అపర దత్తావతారునిగా, దైవాంశ సంభూతునిగా వినతికెక్కిన దయా సింధువు, ఆత్మ బంధువు షిరిడి Saibaba. షిరిడి క్షేత్రాన్ని సర్వధర్మ సన్నిధిగా తీర్చిదిద్ది ఆధ్యాత్మిక దీప్తిని దశ దిశలా ప్రభవింపచేసిన దివ్యావతారమూర్తి Saibaba. నన్ను అనుసరించండి, మీ యోగక్షేమాల్ని నేనే వహిస్తానని బాబా తన భక్తులకు సందేశమిచ్చాడు. సాయి ఆదేశాన్ని పాటిస్తున్న ఎందరో భక్తులు ఊరూరా సాయి నెలవుల్ని స్థాపించి షిరిడీనాథుని కృపకు పాత్రులవుతున్నారు. ఈ నేపథ్యంలో ఆవిష్కారమైన సన్నిధి Nellore గాంధీనగరం ప్రాంతంలోని షిరిడి Saibaba మందిరం. ఈ మందిర విశేషాల్ని నేటి Teerthayatra లో తిలకిద్దాం.
Saibaba, Saibaba, Sainath.
సాయి ఆరాధన ఓ దివ్య ఆధ్యాత్మిక మార్గం. సాయి అందించిన జంట సూత్రాలు శ్రద్ధ, సహనం. ఈ రెండింటి ఆలంబనగా సాయి ఆరాధనా వైభవం పరిఢవిల్లుతోంది. సాయి అంటే భక్తుల దృష్టిలో ఓ దైవం మాత్రమే కాదు, తమ ఆత్మీయ బంధువు, ఆపన్న వరదుడు. ఈ పరంపరలోనే Nellore లోని గాంధీనగర్ ప్రాంతంలో దాదాపు అర్ధ శతాబ్దం క్రితం షిరిడి సాయి మందిరం ఆవిష్కారమైంది.
సమర్థ సద్గురు సాయినాథుడు భక్త సులభుడు. ఎవరు బాబాను ఏ విధంగా ఆశ్రయిస్తే బాబా వారిని ఆ విధంగా అనుగ్రహిస్తాడు. ఓ అయ్యప్ప భక్తునికి బాబా అయ్యప్పలానే కనిపించాడు. ఆ భక్తుడు సాయినే అయ్యప్పగా భావించి అయ్యప్ప స్వామి మందిరంలా బాబాకు మందిరాన్ని నిర్మింపజేశాడు. అదే Nellore లోని షిరిడీ Saibaba మందిరం.
తిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. తిరుల నొసగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ.
మన రాష్ట్రంలోని తొలితరం షిరిడీ Saibaba సన్నిధానాల్లో ఒకటిగా ఈ మందిరం విలసిల్లుతోంది.
జనులకి భారాలను తొలగించే గాథ పారాయణతో సకల జనులకి
గాంధీనగర్లో ఉన్న ఈ మందిరం 50 ఏళ్ల క్రితం రాజగోపాలాచారి అనే అయ్యప్ప స్వామి భక్తుని సత్సంకల్పంతో రూపుదాల్చింది.
బోధ సాయి ప్రేమ సుధా.
షిరిడి గ్రామంలో
ప్రధాన మందిరం ముంగిట స్వాగత ద్వారం భక్తులకు శుభస్వాగతం పలుకుతున్నట్టుగా ఉంటుంది. ద్వారంపై షిరిడీ సాయినాథుని విగ్రహం జీవకళ సమన్వితంగా అలరారుతుంది. సాధారణంగా ఉండే సాయి మందిరాలకు విభిన్నంగా విలక్షణ నిర్మాణ శైలితో ఈ మందిరం ఆకట్టుకుంటుంది.
ధ్యానం పరమాత్మునిలో లీనం, ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు కొండకు ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి మసీదుకు అను మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారెను సాయి, అదే అయినది ద్వారకమా.
ప్రధాన మందిరంపై జంట గోపురాలుంటాయి.
బాబా బోధ
వర్తులాకార గోపురం బంగారు వర్ణంలో భాసిల్లుతుంది. స్థూపాకార గోపురంపై ఆకర్షణీయమైన నగిషీలు ఉంటాయి. కేరళ సంప్రదాయ నేపథ్యంలో అయ్యప్పస్వామి ఆలయ నమూనాలో ఈ మందిరం నిర్మితమైంది. ఈ తరహా సాయి మందిరాలు ఎంతో అరుదైనవిగా భావిస్తారు.
ఒకటని కులమత భేదం వద్దనే, గాలి వాననొక క్షణమున ఆపే ఉడికే అన్నము చేతితో కలిపే.
ఆకట్టుకునే రీతిలో వర్ణరంజితంగా మందిర బాహ్య పరిసరాలుంటాయి.
పచ్చి కుండలో నీటిని
ముఖమంటపంలో ఉన్న భారీ స్తంభాకృతులపై బంగారు వర్ణ కళాకృతులు మురిపింపచేస్తాయి.
అఖండ జ్యోతిని వెలిగించే
ప్రధాన మందిరంలో నలువైపులా సాయి సచ్చరిత్రకు సంబంధించిన చిత్తరువులు ఆకట్టుకుంటాయి.
ఆర్తుల రోగాలను హరించే, భక్తుల బాధలు తాను భరించే.
Saibaba, Saibaba, Sainath.